Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చెన్నై టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి పైన ధరలు తగ్గాయా, పెరిగాయా, ఎలా పోతున్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే చూసేయండి. ఈరోజు వచ్చేసి 6వ తారీఖు 10వ నెల 2025, మంగళవారం. ఇక చెన్నై టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్, అన్కమర్ జ్యూస్ కాయలు, పొడి కాయలు, అన్కమాటాలు చూసుకుంటే 100, 250, 200 అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చి 200 నుంచి 250, 300 అయితే, 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400, 450, 500, 550, 700 అయితే టాప్ రేట్ పోతుంది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో.